జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు మీకు చాలా అద్భుతమైనటువంటి కాంకాల భైరవ శాబర మంత్రం, సర్వ ఆపదలు, భూత దెయ్యాలు, పిశాచులు, చేతబడి, చల్లంగి విద్యలని అతి తొందరగా వదిలించేటటువంటి అద్భుతమైన మలయాళ ఖురాన్ కంకాల భైరవ్ శాబర మంత్రాన్ని మీకు చెప్పదలుచుకున్నా. సాధక ప్రియులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గ్రంథాలలో చూసి సొంతంగా నేర్చుకుంటూ అనేది అది కరెక్ట్ పని కాదు. గురు కట్టడిలో మాత్రమే మంత్రాలను ఉపదేశం చేసుకొని సిద్ధింపజేసుకుంటేనే అవి పనిచేస్తాయి. కానీ గ్రంథాలలో చూసి చేసుకుంటూ అనేది కాదు. గ్రంథాలలో చూసినా దూర ప్రాంతాల్లో మరి ఫోను ద్వారా చేసుకున్నా కానీ గురు కట్టడి, గురువు ఆధ్వర్యంలో గురు మంత్రంతో తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు దానికి అనేది ఒక మరి ప్రాణం అనేది ప్రతిష్ట ఏర్పాటు చేసి ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎన్నో మంత్రాలు కూడా ఉన్నాయి. కంకాల భైరవ మంత్రం చెప్పండి గురువు గారు అని చెప్పని కూడా చాలామంది మరి ఫోన్ చేసి అడుగుతుర్రు. ఆ మంత్రం గురించి మా దగ్గరకు వచ్చి ఉపదేశం తీసుకోవడానికి కూడా దాదాపు ఒక 10 నుండి 14 మంది కూడా ఫోన్ చేసి ఉన్నారు. కనుక ఫస్ట్ ఆ మంత్రం యొక్క శబ్ద రూటు మాకు తెలిస్తే మేము మీ దగ్గరకు వస్తాము స్వామి అని చెప్పడం జరుగుతుంది. కనుక మరి కంకాల్ భైరవ మంత్రాన్ని మరి మీకు చెప్పదలుచుకున్న ఈ మంత్రానికి ఉపదేశం తీసుకోవడానికి గురు కట్టడి, గురుకట్నం మరియు యంత్రానికి కానీ దానికి సంబంధించిన తాంత్రిక విధానానికి మొత్తం కూడా కలిపి 21,016 రూపాయలు గురు కట్టడానికి తీసుకోవడం జరుగుతుంది. మరి చాలామంది సాధక ప్రియులు కూడా ఈ మధ్యకాలంలో చాలా వరకు ఈ మంత్రం గురించి ఫోన్ చేస్తుర్రు. కాబట్టి సాధక ప్రియులారా, ఈ మంత్రాన్ని చెబుతున్నా ఒకసారి వినండి. విన్న తర్వాత మా దగ్గరకు వచ్చి మా గురు కట్టడిలో మా దగ్గర తీసుకుంటే మాత్రమే సిద్ధిస్తుంది, మంత్రం కూడా పనిచేస్తుంది. కానీ ఏదో ఉల్టా పల్టా చేసి తీసుకుంటా అంటే మంత్రం రివర్స్ అవుతుంది, వ్యతిరేకమవుతుంది. దాని ఫలితాలు చాలా ఘోరంగా ఉంటాయి. అది పడుకోనియదు, నిద్ర పట్టనీయదు, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది పరిస్థితులు. కనుక దయచేసి అర్థం చేసుకొని సొంతంగా నేర్చుకునే ప్రయత్నం చేయకండి. ఒకవేళ చేసి చూస్తే దాని ఫలితం మీకే అర్థమైద్ది. కనుక దయచేసి మా దగ్గరకు వచ్చి మా ఆధ్వర్యంలో మా సన్నిధిలో తీసుకోవాలి. సరే, మంత్రం చదువుతా వినండి. ఓం కాళీ కంకాళి మహాకాళికే పుత్ర కంకాల్ భైరవ్ హుకుం అజిల్ రహే, మేరా బజా కాల్ కరే, మేరా బజా రక్షా కరే. ఆన్ బంధు భాన్ బంధు చల్తే పీర్తే కే అవసాన్ బంధు దశం స్వార్ బంధు నవనాడి 72 కోటా బంధు పైలే మే भेजू पहले में जाए कोटि जीव पड़ी तर तर खंपे हल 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 हले गिर गिर पड़े हुर हुर भागे भग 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 भगे मेरा भेजा सवा घड़ी सवा पहाड़ सवा दिन सवा महा सवा वर्ष को बावलाना करते माता काली की शैया फरफक धराव वाचा चुकते उमा सुखे वाचा वाचा चुकते उमा सुके वाचा वाचा चोड़ा कुवच करतो दोबिसक में चमल के कुंडी में पड़े मेरा भाज बाउले करते रुद्रे के नेत्र से अग्नि की ज्वाला कड़ाओ होम काली कंकाल की सिर की लठा टाक भूमिंगिरे माता पार्वती के चीर पर चोट पड़ाओ बिना हुकुम नहीं मारता हो काल के पुत्र कंकाल భైరవ్ పురో మంత్రి ఈశ్వర వాచ సత్యనామ ఆదేశకో గురుఖో. ఈ మంత్రాన్ని చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మంత్రాన్ని ఎలా చదవాలి, ఎలా మరి అభిమంత్రించి దీని విధానాలు ఎలా ఉంటాయి అన్నది మా దగ్గరకు వచ్చాక మాత్రమే చెబుతాం. ఈ మంత్రానికి సంబంధించిన ఒక మూల తాయెత్తు ఉంటుంది. ఆ తాయెత్తు మన నడుములో మూలధారానికి ధరించిన తర్వాతనే ఈ మంత్రాన్ని ప్రయోగించాలి. ఈ మంత్రాన్ని ఉపదేశం చేసుకోవాలి. అడ్డగోలు చేసుకుంటే మాత్రం ఇది సర్వశక్తులు అన్నమాట. శ్మశానం బొందరగడ్డలు ఉన్న సర్వభూత ప్రేత దెయ్యాలన్నీ కూడా ఈ మంత్రం మీద ఆధారపడి ఉంటాయి. కనుక ఈ మంత్రాన్ని చదువుతుంటే ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క శక్తి లేస్తుంటుంది. అడ్డగోలు చదివితే ఆగమైపోయే అవకాశాలు ఉంటాయి నాన్న. దయచేసి అర్థం చేసుకొని మా దగ్గరకు వచ్చి నేర్చుకుంటే మాత్రం దాదాపు 1100 రకాల సమస్యలని పారగొట్టొచ్చు ఈ మంత్రంతో. చాలా ఏకాయక మంత్రం అంటారు దీన్ని, కంకాల్ భైరవ శాబర మంత్రం. చాలా అద్భుత మంత్రం. శుభం, దీర్ఘాయుష్. ఓం నమ శివాయ. ఓం కంకాల్ భైరవ నమస్తే.